ఇప్పుడు మీకు ఒక టెక్నిక్ చెప్తా, అది యూస్ చేశారంటే మీకు నెంబర్ వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే టెక్నిక్ మీరు యూస్ చేస్తారని నమ్మకం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఉన్నది కదా, ఇట్లా 8 ఉన్నది కదా, ఇప్పుడు 8 మీద క్లిక్ చేసి సెట్టింగ్స్ అని వస్తుంది. ఆ సెట్టింగ్స్ని మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసినాక ఇక నేను పెట్టిన ఉన్నాయి. అయితే మీకు ఏ నెంబర్ కావాలో ఆ నెంబర్కు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీకు ఏ నెంబర్ కావాలో, ఎవరి నేమ్ కావాలో, అంటే ఎవరిదైతే కావాలో వాళ్ళకు ఇలా సెట్ చేసుకోండి. అయిపోతుంది. ఆడ పడ్డది. ఇప్పుడు పడ్డది కదా, మీకు చూపిస్తాను ఇంకోటి. ఇప్పుడు 3 నొక్కంగా నాకు పోతుంది. ఇప్పుడు చూడండి, మీరు చూశారు కదా, మీకు కూడా ఇలా పోవాలంటే నేను చెప్పే సెట్టింగ్స్ ఆన్ చేసుకోండి. ఇంకా మరిన్నో వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.